శ్రీ మహాగణాధిపతయే నమః. శివాయ గురవే నమః. శ్రీమాత్రే నమః. శ్రీపీఠ తపోక్షేత్రం శివకామేశ్వరయోగి గారు, దిగంబర యోగి గారు, వస్తాపూర్, జహీరాబాద్, సంగారెడ్డి జిల్లా, తెలంగాణ. శ్రీ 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 శివకామేశ్వర యోగి గారు 1975 సంవత్సరంలో ఋషికేశ్లో సన్యాస దీక్ష తీసుకొని వారు తపోనిష్టతో అనేక పుణ్యక్షేత్రములు సందర్శించుకుంటూ గురుదేవుల ఆజ్ఞ మేరకు జహీరాబాదులో 2000 సంవత్సరంలో దిగంబర యోగిగా భగవదానుజ్ఞతో మౌనవ్రతంతో తపోనిష్టతో 12 సంవత్సరములు తపమాచరించినారు. ఇప్పుడు వారి వయసు 82 సంవత్సరములు. The 4/12/2025 గురువారం రోజున మరలా మౌనంగా తపోనిష్టలోకి తురీయావస్థలోకి వెళ్ళుటకు భగవదానుజ్ఞతో 4వ తారీఖున సకల జన సంరక్షణార్థం విశ్వమానవ కళ్యాణం కొరకు సకల జనుల షడ్విధ ఈతి బాధా నివారణార్థం లోక కళ్యాణం కొరకు వారు శ్రీ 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 శక్తి పంచాయతన పూర్వక సుదర్శన మంత్ర సంపుటిత లక్ష్మీనారసింహ సుదర్శన మహాయాగము చేయుచున్న సందర్భంగా భక్తులకు ఆహ్వానము. ఈరోజే యజ్ఞము జరుగుతున్నది. కావున భక్తులంతా అందరినీ కూడా సాదరంగా స్వామివారు ఆహ్వానిస్తున్నారు. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగత పార్వతీ పరమేశ్వరు. ఈ జగత్తు మొత్తాన్ని కూడా పార్వతీ పరమేశ్వరుడు తల్లిదండ్రులు. అటువంటి వారికి నమస్కరిస్తూ, అట్లాగే ఈ యజ్ఞానికి క్రతువుకి మూల ఆధారమైనటువంటి భగవానుడు శ్రీకృష్ణ పరమాత్మ. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. ఈ జగత్తు మొత్తానికి కూడా గురువు ఎవరయ్యా అంటే శ్రీకృష్ణ పరమాత్మ. కావున వారికి నమస్కరిస్తూ, అట్లాగే ఈ కార్యక్రమంలో ముఖ్యంగా శ్రీపీఠ తపోవనంలో సువర్ణ కృష్ణ విగ్రహ ప్రతిష్టాపనలు జరుగుతున్నవి. 4/12/25 గురువారం ఉదయం 7 గంటలకు మంగళవాయిద్యం, 9 గంటలకు విఘ్నేశ్వర స్వామివారి చేతుల మీదుగా దీప ప్రజ్వలన, విఘ్నేశ్వర పూజ, పుణ్యాహ వాచనం, పంచగవ్య ప్రాశన, రక్షాబంధన, దీక్షాధారణ, అట్లాగే అఖండ స్థాపన, మండపారాధన, ప్రధాన కలశ స్థాపనలు, మహన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకములు, గణపతి అర్చన, చతురావర్తి తర్పణము, సూర్య నమస్కారములు, అట్లాగే సుదర్శన హోమములు, వనదుర్గా పారాయణములు, వనదుర్గా హోమములు, మంత్రపుష్పము, తీర్థప్రసాద వితరణ. మధ్యాహ్నం 1 గంట నుండి 3 గంటల వరకు వచ్చిన భక్తులందరికీ కూడా అన్నప్రసాద వితరణ. తర్వాత మనకి ఈ హోమానికి చేస్తున్నటువంటి సందర్భంగా ఆ హోమం యొక్క ఫలితం ఏమిటంటే షడ్విధ ఈతి బాధ నివారణార్థం, సకల జన సంరక్షణార్థం, విశ్వమానవ కళ్యాణం కొరకు అంబిక పంచాయతన పూర్వక సుదర్శన మహాయాగ మహోత్సవములు. యజ్ఞఫలం దేశం సుభిక్షం కావడానికి అవసరమైన వర్షాన్ని అనుగ్రహించే దేవతల ప్రీతి కోసం అగ్నిముఖావై దేవాహ అను ఆర్యోక్తిని అనుసరించి అగ్నిలో హోమములు యజ్ఞములు అవశ్యము. ఈ జగచ్చక్రమంతా కూడా యజ్ఞముల మీదనే ఆధారపడినదని శ్రీకృష్ణ భగవానుడు గీతలో చెప్పిన వాక్కులు. అన్నాద్భవంతి భూతాని పర్జన్యాదన్న సంభవ యజ్ఞాద్భవంతి పర్జన్యో యజ్ఞకర్మ సముద్భవ అని చెప్పారు. అంటే ఇంత ఫలప్రదమైన యజ్ఞములో అత్యంత మహిమాన్వితమైన సుదర్శన మహామంత్ర సంపుటిత నారసింహ హవనం శ్రీ మహాలక్ష్మీదేవమునకు సంయోజించి చేయు ఈ మహాయాగం వలన మహావిష్ణువునకు ఆనందం కలుగుతుంది. సకల దేవతలు ప్రీతి చెందుతారు. తద్వారా షడ్విధ ఈతి బాధలు తొలగి జనులంతా కూడా షడ్విధ ఈతి బాధలు తొలగి విశ్వమానవ కళ్యాణం సిద్ధిస్తుంది. కావున లోక కళ్యాణార్థం జరుగుతున్నటువంటి ఈ రోజున జరుగుతున్నటువంటి ఈ మహాయజ్ఞంలో ప్రతి ఒక్కళ్ళు పాల్గొని యజ్ఞప్రసాదం స్వీకరించి, తీర్థప్రసాదం స్వీకరించి గురువు అనుగ్రహానికి పాత్రులై గురు అనుగ్రహం ద్వారాగా శ్రీదేవి కృపాకటాక్షములు పాత్రులు కాగలరని సవినయంగా సాదరంగా ఆహ్వానిస్తున్నవారు శ్రీపీఠ తపోక్షేత్రం భక్తులు, గ్రామ పెద్దలు, అట్లాగే జహీరాబాద్ వస్తాపూర్. ఈ యొక్క మహాక్రతువును నిర్వహించేవారు బ్రహ్మశ్రీ వేదమూర్తులు కొంకపాక రాధాకృష్ణమూర్తి సీతాకుమారి దంపతులు, పరాశక్త్యాంబా సహిత పరమశివానందనాథులు, శ్రీమాత చారిటబుల్ ట్రస్ట్, త్రిశక్త్యాత్మక చండీ పీఠం. ఈ పీఠం వారు ఇప్పటి వరకు లోక సంరక్షణార్థం విశ్వమానవ కళ్యాణం వరకు అందరూ సుఖశాంతులతో వర్ధిల్లాలనే సంకల్పంతో భారతదేశంలో 77 మహాచండీ యాగాలు నిర్వహించడం జరిగింది. ఇంకా అమ్మ అనుగ్రహంతో ఇంకా చేయాలనే సంకల్పం కూడా కలిగి ఉంది. ఈ వీరిది మేళ్ళచెరువు గ్రామం, అట్లాగే సూర్యాపేట జిల్లా. ఎవరైనా అవసరం ఉంటే వీరిని సంప్రదించగలరు. వీరి యొక్క ఫోన్ నెంబర్లు 98 48 07 91 97. అట్లాగే ఈ కార్యక్రమంలో పాల్గొనే వారు అందరూ కూడా నారాయణ స్వామి వారిని తపోవనంలో సంప్రదించవలసిందిగా సవినయంగా కోరనైనది. శుభం భూయాత్.
విశ్వానరేణ ఊర్జా ప్రయాతు పరావతః అగ్నిరుక్తేన వాహసా అతావారం వైశ్వానరమృతస్య జ్యోతిషస్పతిం అజస్రం ధర్మ.
శిరస్సు నుంచి పాదం వరకు అనేక రుగ్మతలు వస్తున్నాయి. ఈ కలియుగం, పాపయుగం, ఈ యుగంలో అనేక రుగ్మతలు, అనేక రోగాలు వస్తున్నాయి. ఆ రోగాలు ఎక్కడి నుంచి వస్తున్నాయో డాక్టర్లకే అర్థం కాని రోగాలు ఉన్నాయి. అటువంటి రోగాలు కూడా ఆ శూలిని దుర్గ, శూలం అంటే నొప్పి. ఇమం పూజాం పూర్ణగృహ జగక్షోభకరి ఘోరే పరమఘోరే ఘోరరూపే ఏకేహి నమ త్రిపుర సుందరి వరదే విచ్చే. ఓం ఐం హ్రీం క్లీం కంఠం కంఠం చంచం యం యం తం తం నం నం అనాథ విద్యే అనాథాయే అనాశక్తే విరాజితోత్తమాంగే గంధర్వ విద్యారాజతి ఐంకార శ్రీంకార హస్తే ఆం క్రోం అనుష్ఠపాత్రే ప్రవేశయ ప్రవేశయ ద్రాం శోషయ శోషయ ద్రీం సుకుమారయ సుకుమారయ శ్రియా సర్వం ప్రవేశయ ప్రవేశయ త్రైలోక్యోదగ్రవర్తిని ఏకాగ్రచిత్తాం వశీకురు వశీకురు ఐం.
సప్తదే అగ్నే సమిధः సప్త జిహ్వా సప్త ఋషయः సప్తధామ ప్రియాణి సప్తహాత్రా సప్తధాత్రా రాజమతి పాత్ర
జయంత దేవాః.
యాః ఫలినీర్యా ఫలా పుష్పాయాశ్చ పుష్పిణీః బృహస్పతి ప్రచోదాస్తానో ముంచన్త్వగుహసః దేవదేవోత్తమాయై దేవతా సార్వభౌమాయై అఖిలాండకోటి బ్రహ్మాండనాయికాయై ఆది మధ్యాంతరహితాయై శ్రీ మహాకాళీ మహాలక్ష్మీ మహాసరస్వత్యాత్మికే బ్రహ్మ విద్యాదేవతా మహాత్రిపుర సుందరీ కామాక్షి పరాభట్టారికే మహాపూర్ణాహుతిం సమర్పయామి.